హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు తెలంగాణ స్టైల్లో sarvapindi ఎలా ప్రిపేర్ చేసేసుకుందామో చూసిద్దాం. ఇది sarvapindi అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది తెలంగాణలో అయితే చాలా ఫేమస్, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా అయితే బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఇందులో మనకు రుచికి సరిపడినంతగా సాల్ట్ వేసుకోండి. తర్వాత కారం కూడా వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పల్లీలు అలాగే నువ్వులను కూడా వేసుకోండి. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు కూడా వేసేసుకోండి. ఇలా శనగపప్పు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఎల్లిపాయలు అయితే ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు, కాకుంటే ఆ ఫ్లేవర్ కొంచెం నాకు నచ్చదని వేసుకోలేదు. మీకు నచ్చితే మీరు వేసేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే పిండిని అయితే చపాతీ పిండిలా ఇలా ముద్దగా వచ్చేంత వరకు అయితే చూడండి ఇలా అయితే కలుపుకోవాలి. చూడండి ఇలా సాఫ్ట్గా అయితే కలిపి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ముందుగా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని గిన్నె అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న సైజు మంచి పిండిని అయితే తీసుకొని ఇలా చేసుకొని ఇలా గిన్నెకు అయితే అంతా కూడా చిన్న చిన్నగా ప్రెస్ చేస్తూ అయితే ఇలా వెడల్పుగా కొట్టాలి. చూడండి ఇలా అంతా గిన్నెకు అంతా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత చిన్న చిన్న హోల్స్ లాగా అయితే పెట్టుకోవాలి. ఈ హోల్స్ ఎందుకంటే మనం ఆయిల్ పోస్తే అడుగు కూడా ఆయిల్ అనేది మాడకుండా ఉంటుంది కాబట్టి ఈ హోల్స్ పెట్టుకొని ఇందులో కూడా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని దానిపైన మూత అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. చూడండి నేనైతే ఫాస్ట్గా అయిపోతుందని రెండు గిన్నెలకి అయితే పెట్టేశాను. ఇప్పుడు కూడా మనకు మూకుడున్నా కూడా దాని మీద కూడా ఆయిల్ వేసి ఇలా పిండిని అంతా స్ప్రెడ్ చేస్తూ అయితే పెట్టుకోవాలి. సేమ్ దానిలాగానే అంతా కూడా ఇలా హోల్స్ చేసుకుంటే సర్వపిండిని అయితే ఇలా ఈజీగా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఈ హోల్స్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని కూడా మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం.
దీని మీద కూడా మూత పెట్టేసుకొని మనకు మంచిగా అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే దీన్ని కాల్చుకోవాలి. చూడండి, కాసేపటి తర్వాత మూత తీసి చూస్తే మనకు sarvapindi చూడండి ఆయిల్లో మంచిగా కాలుతుంది. దీన్ని మధ్యలోనే కాకుండా ఇలా కారుతో పట్టుకొని సైడ్లు కూడా అంతా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా అంతా చుట్టూ తిప్పుకుంటూ అయితే మనం ఇలా సర్వపిండిని అయితే కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు sarvapindi అనేది మంచిగా అయితే కాలింది, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం అయితే దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, చాలా బాగా అయితే sarvapindi మనకు కాలింది కదా. చూడండి, మనకి ఎంత బ్రౌన్ కలర్లో ఎంత బాగా వచ్చేసిందో. మీరు కూడా సర్వపిండిని ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, మనకు sarvapindi అనేది శనగపప్పు ద్వారా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎక్కువ వేసుకుంటే అయితే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, ప్రతి ఒక్కటి కూడా మనకు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే కాల్చుకుంటే sarvapindi అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే Ssp world vlogs అనే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye bye.